Hi friends, welcome to Srikshitha Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి chicken curry. ఇది నేను కుమారి ఆంటీ స్టైల్లో చేయబోతున్నాను అండ్ చాలా బాగా టేస్టీగా వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎండింగ్ వరకు చూసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. యాజ్ it is Kumari aunty స్టైల్లోనే నేను చేస్తున్నాను, మీకు పక్కా రుచి ఉంటుంది. ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక బగారాకు, దాల్చిన చెక్క, ఇలాచి, మసాలా దినుసులన్నీ నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. మనం మసాలా దినుసులు అనేటివి బాగా నూనెలో ఫ్రై చేస్తే స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడు ఒక కప్పు ఆనియన్స్ సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి మనం ఆయిల్లో బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో దొడ్డుప్పు వేసుకుంటే ఆనియన్స్ బాగా ఫ్రై అవుతాయి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న పుదీనాని వేసుకోవాలి. పుదీనా వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అండ్ chicken అనేది మనకు స్మెల్ లేకుండా చాలా బాగా వస్తుంది. అచ్చం కుమారి ఆంటీ స్టైల్లోనే నేను చేస్తున్నాను. ఆనియన్స్ ఇలా గోల్డెన్ కలర్లోకి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచుకొని వేసుకోవాలి. కడిగిన చికెన్ని ఒక కేజీ దాకా తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా మొత్తం చికెన్ని వేసుకోవాలి. chicken వేసుకున్న తర్వాత మిశ్రమాన్ని అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకొని కలుపు ముక్కలకు మసాలా అంతా బాగా పడుతుంది. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మనం బాగా మగ్గించుకోవాలి. ఇలా మనం మూత తీసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే ముక్కలకు చికెన్కి అంతా పట్టించకూడదు. ఇలా పసుపు వేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం, కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవాలి. కొబ్బరి పొడి, మసాలా అన్నీ వేసుకోవాలి. ఇలా మసాలా దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. ఇలా ఈ మిశ్రమాన్ని రెండు మూడు నిమిషాలు పెట్టుకొని మనం బాగా మగ్గించుకోవాలి. మనం చికెన్ ఫ్రై అనేది చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పట్టుకొని రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. chicken అనేది టోటల్గా హాఫ్ అన్ అవర్లో కుక్. ఫైనల్గా కుమారి ఆంటీ స్టైల్లో chicken curry అనేది రెడీ అయిపోయింది.